News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద కోల్కతాలో డాక్టర్ మౌమితా దేవనాథ్పై పైశాచికంగా అత్యాచారం, హత్య చేసిన మృగాలను వెంటనే శిక్షించాలని, మహిళా ఉద్యోగుల రక్షణకు ప్రత్యేక చట్టభద్రత కల్పించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ ఎన్హెచ్ఎం స్టాఫ్ నర్సుల యూనియన్ మరియు సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్ల గౌరవ అధ్యక్షులు, సిఐటియు నాయకులు జువ్వల రాంబాబు మాట్లాడుతూ, మహానగరంలోనే మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, ఎందరో ప్రాణాలను రక్షించవలసిన డాక్టర్లను పైశాచికంగా హత్య చేసిన మృగాలను వెంటనే శిక్షించాలని, మహిళలకు భద్రత కల్పించాలని, సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ ఎన్హెచ్ఎం స్టాఫ్ నర్సుల యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు దయామణి మాట్లాడుతూ, రోజురోజుకి పెరిగిపోతున్న అత్యాచారాలు, హత్యల నుండి మహిళలకు రక్షణ కల్పించాలని, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించే డాక్టర్లపై, నర్సులపై జరుగుతున్న అకృత్యాలను వెంటనే అరికట్టాలని, ప్రత్యేకమైన చట్టాలు రూపకల్పన చేసి దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టాఫ్ నర్స్ రాణి, ఆశా వర్కర్లు చిన్నారి, జ్యోతి, దేవి, మణి, ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ మెంబర్ తూరుగోపు నాని, ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్షులు గుబ్బాల స్టీఫెన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ. కల్పించాలి పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ. కల్పించాలి పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ. న్యాయం చేయాలి బాధితురాలి కుటుంబానికి. న్యాయం చేయాలి బాధితుల కుటుంబానికి. కఠినంగా శిక్షించాలి నిందితులను కఠినంగా. కల్పించాలి పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ. కల్పించాలి పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ. ఆదుకోవాలి బాధిత కుటుంబాన్ని. ఆదుకోవాలి బాధితురాలి కుటుంబాన్ని కఠినంగా.
అనంతరం స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో మదర్ తెరీసా విగ్రహం వద్ద కొవ్వొత్తులతో డాక్టర్ మౌమితా దేవనాథ్కు ఘన నివాళులర్పించి దోషులను కఠినంగా శిక్షించాలని కోరారు.
కుటుంబాన్ని ఆదుకోవాలి, బాధితురాలి కుటుంబాన్ని ఆదుకోవాలి, బాధితురాలి కుటుంబాన్ని శిక్షించాలి నిందితులను కఠినంగా.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
<laughs> ఈరోజు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి ఎంతో దారుణ బాధాకర సంఘటన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తా నగరంలో కొద్ది గంటల వ్యవధిలో 78 సంవత్సరాల స్వతంత్ర వేడుకలు జరుపుకోతున్న సందర్భంలో కలకత్తా సిటీలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళా జూనియర్ డాక్టర్ మీద దారుణంగా, అత్యంత దారుణంగా 40 మంది నిందితులు ఆమెపై, డాక్టర్ గారి మీద దాడి చేసి అత్యాచారం చేశారు. ఇది చాలా దుర్మార్గ సంఘటన. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సంచలనం రేపిన ఈ ఘటనపై అక్కడ రాష్ట్ర ప్రభుత్వం స్పందన సరిగ్గా లేదు. పోలీసు అధికారులు, యంత్రాంగం అంతా కూడా కేసును మాఫీ చేయడానికి లేదా సాక్ష్యాలు తారుమారు చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే అది బయటకు వచ్చింది. ఇది చాలా ఘోరమైన విషయం. భారతదేశంలో ఒకప్పుడు మహిళలకి అత్యంత రక్షణగా మిగిలి ఉన్న నగరం ఏదైనా ఉందంటే కలకత్తా నగరం. అక్కడ వామపక్ష ప్రభుత్వం, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మహిళలందరూ కూడా ఎనలేని రక్షణ ఉండే సందర్భం. కానీ ఇటీవల కాలంలో అక్కడ ప్రభుత్వాలు మారిన తర్వాత అరాచకాలు పెరిగిపోయినాయి, మహిళల మీద దాడులు జరిగినాయి. అంతేకాదు, ఉత్తరాఖండ్లో కూడా జూలై 31వ తారీఖుని ఒక మహిళా నర్సు మీద కూడా మరి అత్యాచారం చేసి చంపేశాడు ఒక దుండగుడు. ఇలాగ దేశవ్యాప్తంగా మహిళలు పనిచేసే దగ్గర భద్రత లేదు. దీని మీద దేశం అంతా కూడా లక్షల మంది ప్రజలు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరి ఆపదలో ఆదుకునే వైద్యాలయాలు ఈ రకంగా మహిళా డాక్టర్లు కానీ లేదా సిబ్బంది కానీ దాడులు గురవడం అనేది మనం అందరూ కూడా, ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. ఇదేదో డాక్టర్స్ది లేదా వైద్య సిబ్బంది సమస్యగా మనం చూడొద్దు ప్రజలందరూ. ఎందుకంటే ఎవరు ఎన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా మన ప్రాణాలు కాపాడేది వైద్య సంస్థలే. మనందరికీ కూడా తెలుసు, కోవిడ్ సమయాల్లో ప్రపంచంలోని మరి దేవుడి మీద, మతాల మీద నమ్మకం ఉండి దేవుడు కరుణిస్తాడు లేదా ఇంకా రకరకాల దేవతలు కరుణిస్తారని చెప్పే సందర్భంలో దేవత గుళ్ళు, దేవుడి గుళ్ళు, మసీదులు, చర్చిలన్నీ కూడా మూతేసిన సందర్భంలో ఒక ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్యశాలలు బయటకుండి డాక్టర్స్, వైద్య సిబ్బంది అంతా కూడా ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించి మన ప్రాణాలు కాపాడిన సందర్భం మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఉంటాయి, లోపాలు ఉండొచ్చు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ కొంత నిర్లక్ష్యం ఉండొచ్చు, లోపాలు ఉండొచ్చు. లోపాల్లోని వ్యవస్థ ఏమి ఈ ప్రపంచంలో లేదు. కానీ ఈరోజు అత్యంతగా మన ప్రాణాలు కాపాడుతున్న ఈ డాక్టర్స్ని ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం. ఇదంతా కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది డాక్టర్స్, నర్సుల సమస్య కాదు. మరి ఎక్కడైనా సరే మహిళలు, ప్రత్యేకించి మహిళలకి పని ప్రదేశాల్లో భద్రత లేదు. ఈరోజు ఎక్కడైనా మహిళలు పనిచేస్తున్నారంటే వాళ్ళు ఏదో రకమైన వేధింపులు, లైంగిక వేధింపులు, ఈ మధ్య యాసిడ్ దాడులు కూడా పెరిగిపోయి లేదా దారుణంగా పైశాచికంగా చంపేస్తున్నారు. బహిరంగంగా చంపేస్తున్న వాళ్ళని పొడిచి చంపేస్తున్నా, తల మీద రాడుతో కొడుతున్నా ప్రజలు ఎలా ఉన్నారంటే వీడియోలు తీస్తున్నారు.
కానీ ప్రతిఘటించట్లేదు. వాళ్ళని తిరిగి వాళ్ళని చావబాదటం, ఆ నేరం చేయకుండా భయపెట్టే పరిస్థితి ప్రజల్లో కూడా లేదు. కాబట్టి ప్రజల్లో కూడా ఈ చైతన్యం రావాలి. కలకత్తా లాంటి కోట్ల మంది ఉన్న ఒక నగరంలో ఒక మహిళా డాక్టర్ మీద 40 మంది దుండగులు అత్యంత పాశవికంగా దాడి చేశారంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ఏముందనేది. అందుకని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి మమతా బెనర్జీని కూడా ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి, సిటీ కమిషనర్ని ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి 40 మంది వెళ్ళి అక్కడ సాక్ష్యాలు లేకుండా తారుమారు చేసే ప్రయత్నం దేశమంతా కూడా దిగ్భ్రాంతికి గురైంది. ఈ ఘటన జరగకూడదు. ఎవరైతే వీళ్ళందరూ కూడా మహిళా డాక్టర్ గారి మీద అత్యాచారానికి చంపేయడానికి చంపారో వాళ్ళని కూడా ఉరితీయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
We want justice. We want justice. We want justice. We want justice.
ఈ రోజు అత్యంత విచారకరమైన రోజు. ప్రపంచంలో ఉన్న రోగులకి, ప్రజలకి ఎంతో త్యాగంతో సేవ చేసే ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు, అలాంటి ఉద్యోగుల్లో ఒక మహోన్నతమైన వ్యక్తి త్వరలోనే తన డాక్టర్ కోర్సును పూర్తి చేసుకుని అనేక మంది రోగులకి వైద్య సేవలు అందించాలని ఒక దృఢమైన సంకల్పంతో తను అక్కడ జూనియర్ డాక్టర్ గా ట్రైనింగ్ తీసుకుంటున్న మరి కలకత్తాలో రాజ్కర్ మెడికల్ కాలేజీలో జరిగిన ఈ దుర్ఘటన ఈ రోజు ప్రపంచంలోనే కాదు, దేశంలో మొత్తం అందరినీ అసలు సేవలు చేయడానికి మనం ముందుండాలా, మొదటగా మన ప్రాణాల్ని మన మానాల్ని మనం కాపాడుకోవడానికి వెనకంజ వేయాలనే విధంగా ఆలోచింపచేసే సంఘటన. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క దుర్ఘటనపై ఖచ్చితంగా మరి నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలి. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇలాంటివి ఇదే మొదటిసారి కాదు. మరి గత 10-12 సంవత్సరాల క్రితం నిర్భయ చట్టం కావచ్చు, మరి ఇటీవల కాలంలో ఒక 4 సంవత్సరాల క్రితమే జరిగిన సంఘటన మరి దిశ చట్టం కావచ్చు. ఎక్కడైతే రాష్ట్రాల్లో దేశాల్లో ఇలాంటి భయానకరమైన సంఘటనలు జరుగుతున్నాయో అప్పుడు తూతు మంత్రంగా ప్రభుత్వాలు వాళ్ళ పేర్ల మీద ఒక చట్టాలు తీసుకురావడం, ఆ చట్టాలు ఓన్లీ పేపర్లకే పరిమితం అవడం తప్ప ఎలాంటి ప్రాపర్ గా దాని యాక్షన్ లేకపోవడంతో ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. మరి ఈ రోజు కలకత్తా నగరంలో కొన్ని వేల లక్షల కోట్ల మంది నివసించే ఆ మహానగరంలోనే ఒక మహిళా ఉద్యోగికి రక్షణ లేని పరిస్థితిలో ఈ రోజు నిత్యము వేలాది మంది మహిళలు వారి యొక్క జీవనోపాధుల కోసం, అది హాస్పిటల్స్ కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, వివిధ పరిస్థితుల్లో బయటకు వస్తున్న క్రమంలో ఈ దేశంలో రాష్ట్రంలో మహిళకి రక్షణ ఎక్కడ ఉందనే విధంగా ఈ రోజు మొత్తం యావత్ దేశము ప్రపంచము ఆలోచన చేస్తున్న పరిస్థితులు. ఇక్కడ డాక్టర్ అనేది కాకుండా ఒక మహిళకి ఏ విధంగా ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో రక్షణ కల్పిస్తామనేది ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. దోషులు ఎంతటి వాళ్ళైనా నిష్పక్షపాతంగా మరి వాళ్ళ మీద విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని ఈ రోజు వైద్య ఆరోగ్య మరి రంగం అంతా కోరుకుంటూ ఉంది.